రాష్ట్ర పునః నిర్మాణమే ధ్యేయంగా ప్రవేశపెట్టిన రెండు పేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్పై కోమూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రశంసలు గుప్పించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పాలనా దక్షతను కొనియాడారు ఈ మేరకు సోమవారం బడ్జెట్ పై సమావేశం సందర్భంగా ఆమె అసెంబ్లీలో మాట్లాడారు ఆరు బడ్జెట్ పై సభలో తనకు మాట్లాడే అవకాశం ఇచ్చిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి కృతజ్ఞతలు తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు విజన్ పాలనా దక్షతకు బడ్జెట్ అర్థం పడుతోందని పేదలను బలోపేతం చేసే విధంగా బడ్జెట్ రూపొందించాలని అన్నారు చంద్రబాబు గారు రూపకల్పన చేసిన ట్వంటీ ఫార్టీ సెవెన్ ను సాకారం చేసే దిశగా బడ్జెట్ ఉందన్నారు నెల్లూరు జిల్లాకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక బడ్జెట్ లో భారీ కేటాయింపులు చేసిన కారణంగా సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు ఆర్థికంగా కుదేలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థిక పరిపుష్టితో కలిగించే విధంగా బడ్జెట్ రూపొందించినందుకు ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పయ్యావుల కేసు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లోనూ రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాది వేసేలా ఈ బడ్జెట్ రూపు రూపొందించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష సంక్షేమం అభివృద్ధి సుపరిపాలన లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని బడ్జెట్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు మరోసారి నిరూపించారు అధ్యక్ష వెనుకబడిన తరగతులకు సంక్షేమానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం ద్వారా బడుగు బలహీన వర్గాల అత్యున్నతికి సీఎం చంద్రబాబు గారు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతుంది అధ్యక్ష విద్యా వైద్యం వ్యవసాయం పంచాయతీరాజ్ జల వనరులు వనరులు రహదారులు అభివృద్ధి పెన్షన్లు ఐటీ ఎస్సీ ఎస్టీ బీసీ మహిళ సంక్షేమానికి ఉదారంగా కేటాయింపులు జరిపి అభివృద్ధి పట్ల ప్రభుత్వ నిబద్ధత నిరూపించుకున్నారు అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష ఈ బడ్జెట్ మహిళా సంక్షేమానికి చాలా పెద్దపీట వేశారు అనడానికి మనం అతిశయోక్తిగా అధ్యక్ష అధ్యక్ష మహిళలందరూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పక్షాన ఉన్నారు అనడానికి ఒక చిన్న ఉదాహరణ అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ వెళ్ళి పెన్షన్ దానికి మనం ప్రతి నెల వెళ్తున్నాం అధ్యక్ష నాలుగు నెలల నుంచి మనం చెప్తున్నాం మనకి గత ప్రభుత్వం చేసిన ఖజానా ఖాళీ చేసిన దానివల్ల మనం అన్నీ చేయలేకపోతున్నాం సూపర్ సిక్స్ పథకాలు ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నామని చెప్పి మనం చెప్పుకుంటూ వస్తున్నాం మొన్న ఒకటో తేదీ మేము పెన్షన్ ఇవ్వడానికి ఒక ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు మహిళలు ఇద్దరు పురుషులు ఉన్నారు అధ్యక్ష ఒక ఆమె అడిగింది అధ్యక్ష ఆమె ఇల్లు కోసం అడిగింది ఆయన వాళ్ళు చెప్తున్నారు ఇంకొక ఇంకొక మహిళ చెప్పింది ఇప్పుడే మన వాళ్ళు చాలా అట్టడుగు పేద ప్రజల అధ్యక్ష వాళ్ళల్లో వాళ్ళే చర్చించుకొని మీకు అందరికీ తెలుసు కదా పోయిన ఐదు సంవత్సరాల్లో మనం కనీసం రోడ్డు కూడా వేసుకోలేకపోయాం ఈ రోడ్డు రో ఈరోజు రోడ్డు వేసుకుంటున్నాం మనం మూడు వేలు పెన్షన్ నుంచి ఒకేసారి నాలుగు వేలు మనకి పెన్షన్ వస్తుంది అది చూడండి ఇదే మాదిర మనకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఎన్ని తప్పకుండా చేస్తారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి మనకి ఈ రకంగా మన సూపర్ సిక్స్ పథకాలు కానీ ఏవైనా కూడా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకుంటారు అని చెప్పి ఆ మహిళలు అక్కడ మాట్లాడుకోవడం జరిగింది అధ్యక్ష దానివల్లే మనకి మహిళలు అండగా ఉన్నారు మనం వాళ్ళకి అండగా ఉన్నాము అని చెప్పి ఇదే కాకుండా అధ్యక్ష ప్ర ఇప్పటికీ మేము మా కాన్స్టెన్సీలో తీసుకుంటే ఎంతోమంది మహిళలకి ఇదివరకు అసలు వాళ్ళకి ఈ ఐదేళ్లలో కనీసం బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ ఎస్సీ కార్పొరేషన్ లోన్ కానీ ఎస్టీ కార్పొరేషన్ లోన్ కానీ ఎటువంటివి వాళ్ళ కళ్ళతో చూడలేదు ఆల్రెడీ మనం ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ మొన్న ఇవ్వగానే వాళ్ళు వాటితో వాళ్ళ జీవనోపాధి సృష్టించుకోవడానికి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు అధ్యక్ష కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఎవరు కూడా మనము ఎప్పుడు చేస్తారు చెప్పారు చేస్తారు అనే నమ్మకంతోనే మనతో అందరూ ఉన్నారు అధ్యక్ష ఈ బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాలకు ప్రాధాన్యత ఇవ్వడాన్ని బట్టి చూస్తే కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి ఎంతటి ప్రాధాన్యత ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం గర్వించదగిన విషయం అధ్యక్ష సూపర్ సిక్స్ స్వామిలో భాగంగా ఇప్పటికే దీపంక పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తు అందిస్తున్నాం ఈ బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి కూటమి ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించిన అధ్యక్ష మే నెలలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకం వర్తింపజేస్తున్నారు అధ్యక్ష ప్రభుత్వ ప్రభే ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీల్లో చదువుతున్న ఒకటి నుంచి పన్నెండు తరగతి విద్యార్థుల వరకు పదిహేను వేలు జమ చేసి ఆర్థిక ప్రయోజనం కలగనుంది అధ్యక్ష ఎన్నికల హామీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం